ys vivekananda reddy హత్య జరిగి 6 సంవత్సరాలు దాటింది. ఈ 6 సంవత్సరాలుగా ys vivekananda reddy కుమార్తె నర్రెడ్డి సునీతారెడ్డి న్యాయ పోరాటం చేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఆ కేసులో సునీతారెడ్డికి న్యాయం మాత్రం జరగలేదు. న్యాయం జరగకపోగా అసలు ys Sunitha Reddy మనసులో ఎన్నో ప్రశ్నలు, కానీ ఆ ప్రశ్నలకు సమాధానం ఇచ్చేవారు లేరు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ys vivekananda reddy హత్య జరిగి 6 సంవత్సరాలు దాటింది.
అవును.
ఈ 6 సంవత్సరాలుగా సునీతారెడ్డి న్యాయ పోరాటం చేస్తున్నప్పటికీ ఆవిడికి మాత్రం న్యాయం ఆవిడ దూరంలో ఉంది.
అవును.
న్యాయం జరిగినటువంటి దాఖలాలు అయితే లేవు. సుప్రీంకోర్టును ఆశ్రయించారు, హైకోర్టును ఆశ్రయించారు, ఆ ప్రజలను ఆశ్రయించారు. ఆవిడ ఇప్పటి వరకు మాత్రం ఆవిడకి న్యాయం జరగలేదు.
అవును.
ఆవిడ మనసులో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకు సమాధానం ఇచ్చేది ఎవరు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి? ఆవిడ మనసులో ఉన్నటువంటి ఆ ప్రశ్నలు ఏంటంటే ఏం చెప్తారు?
యదుకూరి సందింటి వారి ఆడపడుచు ఆవేదన. నిజంగా చెప్పుకోవాలంటే ఇక్కడ చాలా మనసు కదిలించి వేస్తుంది ప్రతి ఒక్కరిని. ఏ తలుపు తట్టకుండా ఉంది ఆవిడ చెప్పండి. ఇప్పటి వరకు ఎన్నిసార్లు కోర్టు మెట్లు ఎక్కారు, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు, ఎన్ని విధాలుగా. మరి సొంత పెదనాన్న కొడుకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి నేను గనక ఈ కేసుకి న్యాయం చేయకపోతే మనకి ఇంకా గౌరవం అనేది లేదు అనేది కూడా మాట్లాడాడు. చాలా కథలు చెప్పాడు. తర్వాత అసలు ఫోన్ తీయటమే మానేశాడు, మాట్లాడటం మానేశాడు. కానీ దీని మీద సిబిఐ విచారణ చేయాలని చెప్పి కోరింది జగన్మోహన్ రెడ్డి. తర్వాత ఆ సిబిఐ విచారణ జరిపితే అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వెళ్ళిపోతాడని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. అప్పుడు కథ అడ్డం తిరిగింది. ఇక్కడ కథ అడ్డం తిరిగి అసలు విషయం ఆవిడకి తేట తెల్లలేదు. అంటే లేటుగా తెలిసింది ఎవరు దొంగలు ఎవరు దొరలు అని. సునీతారెడ్డి గారికి కొద్దిగా ఆలస్యం అని ఒక స్టోరీ ఉండిద్ది. ఆ విధంగా ఒక మోరల్ వాల్యూ కథ ఒకటి ఉంటుంది. ఆ విధంగా ఈవిడకు కూడా కొద్దిగా ఆలస్యంగా అసలు దొంగలు దొరలు ఎవరు అనేది తెలిసి ఈ రోజున ఒక లేఖ అయితే ఆవిడ రాయటం, దాంట్లో ఆవిడ చెప్పిన విషయాలు ఏదైతే ఉన్నాయో నిజంగా ఆడపిల్ల జీవితంలో కన్న తండ్రిని పోగొట్టుకొని 6 సంవత్సరాలుగా, ఒకటి కాదు 2 రోజులు కాదు, అది మనం చూస్తూ ఉన్నాం, సంవత్సరాలే గడిచిపోయినాయి. దానితో పాటు దాంట్లో ఉన్న సాక్షులు అనుమానాస్పదంగా మరణించటం, ఇంతకంటే ఘోరం మనం ఎక్కడ చూసిండం. ఒక పరిటాల రవి గారి హత్య విషయంలో చూసాం, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ రిపీట్ అవుతుంది. అంటే దానికి దీనికి కూడా లింక్ ఉందని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్న విషయాలు. ఇన్ని విధాలుగా ఉంటే అసలు ఆయన ఎలా చంపబడ్డారో విన్నాం, ఏ విధంగా గొడ్డలు కొనుక్కొచ్చారని విన్నాం, ఎన్ని లక్షల రూపాయలు మాట్లాడుకున్నారని విన్నాం.
అప్రూవర్గా మారిన దస్తగిరి ఏం చెప్పాడని విన్నాం. ఇన్ని రకాలు తెలిసినా కూడా మరి గతంలో సిబిఐలో ఏదైతే తెలంగాణ సిబిఐ కోర్టులో జడ్జి గారి ముందు స్వయంగా చెప్పిన విషయాలు ఏంటంటే అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఫోను సంభాషణ, అది కూడా ఆ రోజున అక్కడ దాఖలు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఉన్నాయి అక్కడ. అయినా సరే ఎందుకు వీళ్ళని మీరు బయట తిరగనిస్తున్నారు? ముఖ్యంగా దాంట్లో ఉన్న నిందితుడు, ముఖ్యమైన నిందితుడు ys avinash reddy, అతని ఆధ్వర్యంలో జరిగినాయి. మరి తన తండ్రిని చంపేస్తారన్న విషయం జగన్మోహన్ రెడ్డికి ముందే తెలుసు, చనిపోక ముందే ఆయన చంపేస్తారన్న విషయం తెలుసు. మరి ఏం నాటకం ఆడాడు? బాబాయ్ ఇంకా లేడు అని చెప్పేసి అక్కడేదో మీటింగ్ జరుగుతుందని వాళ్ళకి చెప్పినట్లుగా, మరి ఆయన కాలు గడప దాటితే చాలు విమానం హెలికాప్టర్ ఎక్కే మనిషి మరి బై రోడ్డు హైదరాబాద్ టు పులివెందుల ఎందుకు వెళ్ళాడు? ఎందుకు ఇంత నాటకం ఆడాడు? మరి ఆ కారు డ్రైవ్ చేసిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఎందుకు అనుమానాస్పదంగా మరణించాడు?
నారాయణ యాదవ్
ఎంత ఘోరం, ఎంత ఘోరం. ఈ రోజును చూస్తే పాపం సునీతారెడ్డి గారి ఆవేదన, కన్న తండ్రి జయంతి అని అక్కడికి జయంతి అని లేకపోతే రక్షాబంధన్ అని తన కన్న తల్లితో ఉండటానికి రావటానికి కూడా ఆవిడ చాలా బాధపడుతూ బిక్క చచ్చిపోయి, అమ్మ రావద్దమ్మా, మరి
భయంతో ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని వెళ్ళారు ఆవిడ.
అవును అదే జరిగింది, నువ్వు రావద్దమ్మా ఇక్కడికి, నిన్ను చంపేస్తారు, తండ్రిని కూడా పోగొట్టుకున్నాం కదా, ఒక్కగానొక్క కూతురు అని ఆ తల్లికి ఆ వయసులో అదొక బాధ. మరి ఆవిడ ప్రైవేట్ సెక్యూరిటీని అరేంజ్ చేసుకుని ఆవిడ వచ్చాక ఈ విషయాలు ఇవన్నీ కూడా అసలు ఆవిడ్ని ఎవరి పేర్లు తీసుకొచ్చి నీ తండ్రి కారణం వీళ్ళేనని చెప్పేసి మనం సంతకాలు చేయాలని చెప్పి కోరారని చెప్పి కూడా మరి ఆవిడ చెప్పారు. ఇన్ని విధాలుగా అసలు అవినాష్ రెడ్డి మా ఇంటి ముందు ఆడుకున్న పిల్లోడు, చిన్న పిల్లోడు, ఆ చిన్న పిల్లోడు ఇంత పెద్ద పని చేశాడంటే మేము నమ్మలేకపోయాం. ఇంత ఘోరంగానా మీరు ఎవ్వరికి కూడా మా ఏదో అంటారు కదండి, మా హిస్టరీలోనే లేదని ఒక డైలాగ్ లాగా, జగన్మోహన్ రెడ్డి హిస్టరీలోనే లేనిది ఏంటంటే మహిళల్ని గౌరవించటం, ఆడపిల్లలకి భద్రత లేకపోవటం, ఆడవాళ్ళని ఏ విధంగా మనం ఇంటి ఆడపిల్లలకే ఈ రోజున దిక్కు లేదు, ఇంకా రాష్ట్ర మహిళల పరిస్థితి ఏంటి? ఒకవైపు షర్మిల గారు, ఇంకొక వైపు సునీత గారు, ఇంకొక వైపు కన్నతల్లి విజయలక్ష్మి గారు. నీకు అసలు ఓటేయకుండా నీ కన్నతల్లి ఎందుకు వెళ్ళిపోయింది? ఒక్క మాటకు సమాధానం చెప్పమనండి జగన్మోహన్ రెడ్డిని. ఇంత ఘోరంగా మీరు అన్ని పనులు చేసేసి ఏం తెలియనట్లు నిజంగా. అందుకనే ప్రజలు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి డైపర్ బేబీ, ఇతనేమో అమూల్ బేబీ అవినాష్ రెడ్డి అని.
ఓకే.
ఇద్దరు కూడా ఏం తెలియనట్లు. ఆ రోజు చూస్తే అస్సలు ఆ నటన, వివేకానందరెడ్డి గారి బాడీ దగ్గర అందరూ వచ్చి కూడా ఎవరు ఆవేదనలో వాళ్ళు ఉంటే వీళ్ళిద్దరూ అస్సలు ఒకడు చిక్కడు ఒకడు దొరకడు అన్నట్లుగా వీళ్ళ నటనా ప్రావీణ్యం అసలు వీళ్ళకి ఆస్కార్ ఇవ్వాలా, ఇంకేదన్నా కొత్త అవార్డు ఏదైనా కనిపెట్టి ఇవ్వాలా అన్నట్లుగా ఉంది. మరి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వీళ్ళందరూ కూడా దిగదుడుపు అన్నట్లుగా ఆ రోజు నటించారు.
ఇంత ఘోరంగా వీళ్ళు చేసి ఈ రోజున ఆడపిల్ల 6 సంవత్సరాలుగా పోరాడుతుంటే ఎక్కడ న్యాయం జరగని పరిస్థితి. ఏంటి ఈ రోజున ఏం జరగబోతుంది? నిజంగా న్యాయం జరిగిద్దా అంటే ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలబడాలి అనేది ప్రజల నుంచి వస్తున్న వాయిస్. ఈ రోజున నిజంగానే సునీత గారికి అంత పెద్ద ఎత్తున నిలబడతారా అంటే ఆ నిలబడటానికి సూచనే జగన్మోహన్ రెడ్డి ఏదైతే పార్టీ నుంచి వాళ్ళకి ఒక ప్రత్యేక హోదా కూడా లేకుండా వాళ్ళని 11కు పరిమితం చేసి పక్కన పడేయటం. ఖచ్చితంగా న్యాయం జరిగి తీరిద్దనేది ప్రతి ఒక్కరిలో ఒక నమ్మకాన్ని కలిగిస్తుంది. కాకపోతే
అంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి 6 సంవత్సరాలు అవుతుంది.
అవును.
అసలు హత్య చేసిన హంతకులైతే బయట స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు.
అవును.
అసలు హంతకులు ఎవరో తెలియదు, అంటే అసలు ఎందుకు చంపారో తెలియదు. ఆవిడ మనసులో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, కానీ ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పేవాళ్ళు ఎవరో కూడా ఆమెకు అర్థం కానటువంటి ఒక పరిస్థితిలో ఉందనేటువంటి వార్తలు వస్తుంది.
అవును.
ఏంటి, ఎలా చూడాలి మనం?
ఈ రోజునండి పెద్దవాళ్ళు ఇదివరకు చెప్పేవాళ్ళు ఒక కన్ను కన్ను కాదు, ఒక బిడ్డ బిడ్డ కాదు, ఖచ్చితంగా ఇద్దరు పిల్లలు ఉండాలి, ఒకరొకరు షేర్ చేసుకోవటానికి ఒక మనసులో ఉన్న ఆవేదన కానీ సంతోషం కానీ ఏదైనా అని. ఈ రోజున ఈవిడ ఒక్కగానొక్క కూతురు వివేకానంద రెడ్డి గారికి. ఈవిడ పెరిగింది ఎవరితోటి? ఇటు జగన్మోహన్ రెడ్డి, ఇటు అవినాష్ రెడ్డి, వీళ్ళతోనే, షర్మిల వీళ్ళతో. కానీ ఏదైనా మంచి చెడ్డు ఏదైనా మాట్లాడుకోవాలన్నా తల్లిదండ్రులతోనో లేకపోతే స్నేహితులతోనో ఆ తోడబుట్టిన ఏదైతే కజిన్స్ ఉన్నారో వాళ్ళతోనో మాట్లాడుకుంటారు. ఈ రోజున అన్యాయం చేసింది వాళ్లే. ఆవిడ అదే ఈ రోజుకు కూడా నమ్మలేకపోతున్నాను అవినాష్ రెడ్డిని ఈ విషయంలో అని. కానీ చేసింది మాత్రం వాస్తవం. అంత నమ్మక ద్రోహం చేసిన వీళ్ళు ఎవరు గొడ్డలు కొనుక్కొచ్చారో చెప్పారు కదా. మరి దస్తగిరి అప్రూవర్గా మారి నేనే గొడ్డలు కొనుక్కొచ్చాను, నాకు ఇదిగో ఇన్ని లక్షల రూపాయలు ఆఫర్ పెట్టారు. మరి గంగిరెడ్డి, ఎర్ర గంగిరెడ్డి కానివ్వండి, ఆ అనిల్ కుమార్, సునీల్ కుమార్ యాదవ్ ఎవరు ఉన్నారు అతను కానివ్వండి, వీళ్ళందరూ కూడా మాట్లాడినప్పుడు నీకు డబ్బులు ఇస్తాము, గొడ్డలు కొనుక్కరు, ఇలా చేస్తాం, మేము ఇలా చేయటానికి ప్లాన్ చేసామన్నప్పుడు అతను నమ్మలేదని, మరి జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి చెప్పాక వాళ్ళు ఏం చెప్తే అది చేస్తే నీకు డబ్బులు ఇస్తాము, నీదంతా నేను చూసుకుంటామని చెప్పినప్పుడు ఇవన్నీ కూడా మరి ఇన్ని విషయాలు తెలిసి కూడా ఇంకెవరు దొంగలంటే ఏమని చెప్పాలి? ఎవరు గొడ్డలితో నరికారు? మరి జగన్మోహన్ రెడ్డి అంత క్లియర్గా మీడియా ముందుకు వచ్చి ఎలా చెప్పాడు, ఇదిగో ఇక్కడ నరికారు, అక్కడ నరికారు, మరి నరికి నరికి చంపేశారు, గుండెల మీదకి తొక్కారు. అసలు ఆ రక్తంతో లెటర్ రాసింది ఎవరు? ఇంత భయంకరంగా క్రూరంగా చంపిన తర్వాత లెటర్ ఎక్కడ రాస్తారు? మనిషి కాన్షియస్లో ఉండడు కదా. అసలు మీరు మనిషిని ఎంత తీవ్రంగా గాయపరిచారు. మరి ఇన్ని విధాలుగా ఉంటే ఇక్కడ ప్రజలందరూ చెప్తుంది ఒకటేనండి, అవినాష్ రెడ్డి సహాయ సహకారాలతోనే జరిగినాయి. ఎర్రగంగిరెడ్డి ఉన్నాడు, ఇంకొక వైపు మరి దస్తగిరి ఉన్నాడు, ఈ అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఉన్నాడు, వీళ్ళందరూ సహాయ సహకారాలతోనే జరిగింది. ఖచ్చితంగా దీనికి పాత్రదారులు సూత్రధారులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి. వీళ్ళ పాత్ర లేకుండా ఈ రోజున చంపిన వాడిది చంపించిన వాడికి ఒకటే శిక్ష అనుభవించి తీరాలి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు శిక్షకి అర్హులు అని అయితే ప్రజల యొక్క తీర్పు. అది నిజంగా మనం సినిమాల్లో చూస్తున్నట్లుగా కోర్టు పబ్లిక్లోకి వచ్చేసి ఒక స్టేజ్ పెట్టేసి అక్కడ పబ్లిక్లో కూడా వాయిస్ ఇవ్వటం మనం ఎన్నో సినిమాల్లో చూస్తాం. అలాంటిది జరగబోయిద్దా ముందు ముందు పులివెందుల్లో?
ప్రజల అభిప్రాయాలు తీసుకోవాలంటారా? అలాంటి కష్టతరమైన క్లిష్టమైన పరిస్థితులు ఈ రోజున సునీత గారి విషయంలో మనకు కనిపిస్తుంది. ఆవిడ అంటుంది, మా తండ్రి గారి ఆత్మ క్షోభిస్తుంది, శాంతి లేకుండా పోయింది, వాళ్ళని శిక్షిస్తేనే దానికి మా తండ్రి ఆత్మకు శాంతి అని.
ఓకే అండి, thank you sir.
నమస్తే.